చారిత్రాత్మకమైనటువంటి తీర్పునిచ్చినటువంటి ఉపాధ్యాయులందరూ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున, మా కార్యకర్తల తరఫున అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. ఇది మామూలు విజయం కాదు. వాళ్ళ మల్క కొమరయ్య గారు ఐదు వేల పైగా మెజారిటీతో గెలవడం ఒక చరిత్ర సృష్టించింది భారతీయ జనతా పార్టీ. రోజు నరేంద్ర మోడీ గారి మీద మొదటి నుంచి కూడా తెలంగాణ రాష్ట్రంలోని ఉపాధ్యాయులందరూ కూడా ఒక గౌరవం, ఒక అభిమానం, ఒక భరోసా, ఒక నమ్మకం నరేంద్ర మోడీ గారి మీద. దేశవ్యాప్తంగా కూడా మేధావి వర్గము, ఉపాధ్యాయులందరూ కూడా మోడీ గారి మీద నమ్మకం ఉన్నారు కాబట్టి మొన్న బడ్జెట్ లో పన్నెండు లక్షల డెబ్బై వేల ట్యాక్స్ ఎగ్జామ్షన్ విషయాన్ని అలా గుర్తుంచుకున్నటువంటి గౌరవ ఉపాధ్యాయులు ఇలా సరైన తీర్పిచ్చారు. దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఉపాధ్యాయ ఉద్యోగుల సమస్యల కోసం ఇవాళ మూర్ఖత్వపు త్రీ వన్ సెవెన్ జీవో తెచ్చినటువంటి కేసీఆర్ మూర్ఖత్వ పాలన వ్యతిరేకంగా ఆ రోజు ఏవీ రెడ్డి గారిని గెలిపించారు. ఈ రోజు Karimnagar, Medak, Adilabad, Nizamabad teachers M L C constituency ఎన్నికల్లో త్రీ వన్ సెవెన్ జీవోకు వ్యతిరేకంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చేసిన యుద్ధాన్ని గుర్తుంచుకొని, కార్యకర్తలకు గాయాలైనటువంటి ఆ రక్తం చిందించిన విషయాన్ని గుర్తుంచుకొని, కార్యకర్తల మీద పడ్డ లాఠీ దెబ్బలను గుర్తుంచుకొని, కార్యకర్తల పైన జైలు సందర్భాలను గుర్తుంచుకొని ఇవాళ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయినటువంటి కొమరయ్య గారికి భారీ మెజార్టీ అందించడం జరిగింది. దాంతోపాటు తపస్, ఇవాళ తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం, ఇవాళ చాలా మంది తపస్ అంటే చిన్న సంస్థ, ఇలా సభ్యులు లేరని చెప్పి వ్యంగ్యంగా ఎవరైతే వ్యాఖ్యానించారో వాళ్ళ చెంప చెల్లుమనే విధంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఈ ఐదు నాలుగు ఉమ్మడి జిల్లాలో తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం యొక్క సభ్యులు, ఉపాధ్యాయులు కష్టపడి ఇలా పనిచేసిన తీరు ఫలితంగా ఇలా విజయం సాధించినాం. దాంతోపాటు నిజంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు హ్యాట్సాఫ్ చెప్తున్నాం. ప్రతి కార్యకర్త భారతీయ జనతా పార్టీ కార్యకర్తల నాయకుల యొక్క కష్టం ఈరోజు ఫలించింది. ఒక్కొక్క కార్యకర్త వాళ్ళ పూర్తి సమయాన్ని వెచ్చించి వాళ్ళ సొంత పనులను పక్కకు పెట్టి ఈరోజు కొమరయ్య గారి యొక్క విజయం కోసం ఇవాళ కష్టపడి పనిచేసే ఫలితంగా ఈరోజు విజయం చేకూర్చడం జరిగింది. దాంతోపాటు కొమరయ్య గారి మీద ఒక విశ్వాసం, నమ్మకం ఉపాధ్యాయ వర్గాలకు ఏర్పడ్డది. కొమరయ్య గారికి అనుభవం ఉంది, వారు విద్యా సంస్థలు నడుపుతున్నారు, ఉపాధ్యాయ సమస్యలు ఏందో వారికి తెలుసు. దాని మీద ఫైట్ చేసే అవకాశం కేవలం కొమరయ్య గారికి మాత్రమే ఉంది. ఆ దమ్ము ధైర్యం ఉన్నటువంటి ఒక నాయకుడు అని చెప్పి గుర్తించిన తర్వాత కొమరయ్య గారికి భారీ మెజార్టీ అందించడం జరిగింది. ఈ విజయం అంతా కూడా ఇలా ఉపాధ్యాయులకే విజయాన్ని అంకితం చేస్తున్నాం. మీరు కష్టపడి ఓట్లేసి గెలిపించారు. ఈ విజయం అంతా కూడా నరేంద్ర మోడీ గారికి అంకితం చేస్తున్నాం. దురదృష్టకరం ఏంటంటే కొమరయ్య గారు గెలుస్తున్నారు, Bharatiya Janata Party war one side లెక్కనే గెలుస్తున్నారని చెప్పి గుర్తించినటువంటి కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలు రెండు ఒకటై, కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలు రెండు ఒకటై ఇక్కడ రెండు ఎమ్మెల్సీ ఎన్నికలు గెలుస్తున్నామని చెప్పి భావించిన తర్వాత కనీసం అభ్యర్థిని నిలుపలేని స్థితిలో ఉన్నటువంటి చేవచచ్చిన పార్టీలుగా ఉన్నటువంటి కాంగ్రెస్ బీఆర్ఎస్లు కొమరయ్య గారిని భారతీయ జనతా పార్టీని ఓడగొట్టాలని చెప్పి ఇద్దరు ఒకటై ఇద్దరు ఒకటై ఇలా ప్రత్యర్థులకు ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించారు. ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ గెలవద్దు, గెలిస్తే వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే భారతీయ జనతా పార్టీకి అనుకూలమైన వాతావరణం ఉంది. కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో ఇది మూడో విజయం. ఎనిమిది ఎమ్మెల్యేలు గెలిచాం కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో, కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో ఎనిమిది ఎంపీలు గెలిచాం. అదే కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు టీచర్స్ ఎమ్మెల్సీ గెలిచాం. రేపో ఎల్లుండో ప్రకటించే గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీలో కూడా తప్పకుండా భారీ మెజార్టీతో గెలుస్తాము అన్న విశ్వాసం, నమ్మకం మాకుంది. కాబట్టి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని ఓడగొట్టడానికి రెండు పార్టీలు ఒకటే, కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు ఒకటే. గతంలో చెప్తున్నాం మేము, ఈ రెండు పార్టీలు ఒకటే, ఈ రెండు పార్టీలు ఒకరికొకరు సహకరించుకున్నాయి. టీచర్స్ ఎమ్మెల్సీలో క్యాండిడేట్లు లేరు కాబట్టి భారతీయ జనతా పార్టీని ఓడగొట్టడానికి ఇద్దరు ఒకటై మా ప్రత్యర్థుల ప్రత్యర్థులకు ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన విషయం వాస్తవం. కాబట్టి వాళ్ళ చెంప చెల్లుమనే విధంగా వాళ్ళ గౌరవ ఉపాధ్యాయులందరూ కూడా ఒక బ్రహ్మాండమైన తీర్పు ఇచ్చారు. ఈ తీర్పు మా కార్యకర్తలకు ఒక భరోసా, మా కార్యకర్తల కూడా ఆత్మవిశ్వాసం పెరిగింది, మా కార్యకర్తలకు నమ్మకం విశ్వాసం ఏర్పడేది. రాబోయే రోజులు భారతీయ జనతా పార్టీ రోజులే. తెలంగాణ రాష్ట్రంలో మోడీ రాజ్యం రామరాజ్యం రావడానికి ఒక సంకేతం. ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపే ఉండరనడానికి ఇది నిలువెత్తు నిదర్శనం. కాబట్టి అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం, మేమే ప్రధాన ప్రతిపక్షం అని చెప్పుకొని విర్రవీగుతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి ఒక గుణపాఠం ఇది. భారతీయ జనతా పార్టీకి కార్యకర్తలకు విశ్వాసం, నమ్మకం. కాబట్టి రేపు ప్రకటించే గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీలో కూడా భారతీయ జనతా పార్టీ గెలుస్తారని విశ్వాసం, నమ్మకం ఉంది. నిజంగా మా కార్యకర్తలు నిజంగా గొప్ప కార్యకర్తలు. ఇటువంటి కార్యకర్తలు ఉన్నటువంటి పార్టీలో మేము ఉండడం నిజంగా మేము అదృష్టంగా భావిస్తున్నాం. ప్రతి కార్యకర్త కష్టపడి పనిచేశారు. నిజంగా కార్యకర్తలకు హ్యాట్స్ ఆఫ్. కాబట్టి ఈ గెలుపులో కొమరయ్య గారు, వారి అనుచరులు చాలా కష్టపడి పనిచేసారు. చాలా మా నాయకులందరూ కూడా, మా పాయల శంకర్ గారు ఇక్కడ ఉన్నారు, మా ఎన్వీఎస్ ప్రభాకర్ మాజీ మాజీ శాసనసభ్యులు, మా మేయర్ గారు, అదేవిధంగా మా జిల్లా అధ్యక్షులు మా సంగప్ప గారు, టీచర్స్ ఎమ్మెల్సీ ఇన్ఛార్జ్ మా సంగప్ప గారు, మా సంజయ్ రెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, ఇట్లా చాలా మంది నాయకులు ఉన్నారు. దాంతో పాటు తపస్ ఇలా విద్యా టీచర్స్ సమస్యల మీద కొట్లాడాల్సినటువంటి ఉపాధ్యాయ సంఘాలన్నీ కూడా అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ నా పార్టీ కొమ్ముకాస్తున్నాయి. కాబట్టి ఇవాళ మా సమస్యలను పరిష్కరించేది రాజకీయాలకు అతీతంగా ఉన్నది తపస్ మాత్రమే మా సమస్యలు పరిష్కరిస్తుందని చెప్పి ఒక విశ్వాసం, నమ్మకం ఇలా ఉపాధ్యాయ వర్గం లోపల ఉంది. కాబట్టి తపస్ బలపరిచిన, తపస్ మద్దతు తెలిపినటువంటి కొమరయ్య గారి గెలుపు సాధ్యమైంది. ఇలా పీఆర్టీయూతో పాటు దానికి మద్దతు తెలిపిన అన్ని కూడా అన్ని సంస్థలు కూడా నిర్వీర్యం అయిపోయినాయి. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఉపాధ్యాయ వర్గానికి అప్పీల్ చేస్తున్నాం, మీరు తపస్సులో చేరండి, తపస్సు బలపరచండి. ఇలా మాలాంటి కార్యకర్తలం అందరం కూడా నీతి నిజాయితీ పద్ధతిలో ఒక జాతీయవాదంతో ఉన్నటువంటి తపస్సుకు మేము అండగా ఉంటాం. తపస్సు అందరు చేరాల్సిందిగా, తపస్సు బలపరచాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ సహకారంలో మీడియా మీడియా పాత్ర కూడా ప్రధానం. మీరు కూడా మాకు సహకరించారు. కాబట్టి జిల్లా అధికారి గౌరవ కలెక్టర్ గారులకు, అధికార యంత్రాంగానికి, పోలీస్ సిబ్బందికి, ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీ తరఫున, మా కిషన్ రెడ్డి గారి తరఫున కూడా మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అంటే ప్రభుత్వ వ్యతిరేక విధానాలు, బీసీ నినాదం ఎన్నికల్లో పనిచేసిందంటారా?
ఇలా బీసీ కులగణన పేరుతోని ఒక వర్గాన్ని కొమ్ముగాసింది కాంగ్రెస్ పార్టీ. ఇలా మీరు నమ్మరు, ఎలక్షన్స్ రోజు, పోలింగ్ రోజు పోలింగ్ రోజు కాంగ్రెస్ పార్టీ ఎట్లా చేసిందంటే ఒక వర్గం ఓట్ల కోసం ఆ వర్గానికి సంబంధించిన వ్యక్తిని విత్డ్రా చేసినట్టు చేయించి సోషల్ మీడియా ద్వారా మైనార్టీలందరూ ఒక్కటి కావాలి, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను ఓడించాలని చెప్పి సోషల్ మీడియా ద్వారా తప్పుడు ప్రచారం చేసింది. ఇవాళ బీసీలను, ముస్లింలను బీసీలో చేస్తాం, కులగణన అది కరెక్ట్ అని విర్రవీగిన కాంగ్రెస్ పార్టీకి ఇలా టీచర్స్ ఇలా సరైన గుణపాఠం చెప్పారు. ఒక వర్గానికి కొమ్ము కాసిన పార్టీలకు ఏ విధంగా గుణపాఠం చెప్పారో దీనిలో చూపెట్టారు ఇలా. కాబట్టి అన్ని వర్గాలను సమానంగా చూడాలని మేము అంటున్నాం. ఒక వర్గాన్ని కొమ్ము కాస్తే ఇలా ఫలితం ఇదే విధంగా ఉంటది. గతంలో ఈ ఎమ్మెల్సీ భారతీయ జనతా పార్టీ చేతుల్లో లేదు, కాంగ్రెస్ పార్టీ చేతిలో ఉంది. కాంగ్రెస్ పార్టీ మద్దతు తెలిపింది.
ఈ రోజు కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ రెండు కలిపి ఓడగొట్టే ప్రయత్నం చేసినాయి. కానీ ఇలా గెలిచింది నీతి గెలిచింది, నిజాయితీ గెలిచింది, జాతీయవాదం గెలిచింది, ఇలా మోడీ నినాదం గెలిచింది.
ఇన్వాలిడ్ ఓట్స్ ఎక్కువగా పోలవుతున్నాయి కదా పట్టభద్రులుగాను, దీన్ని ఎట్లా?
దురదృష్టకరం. మేము ఓటు వేసే ముందు కూడా చాలా బహిరంగ సభలో సరే మేం చెప్పినాం, ప్రత్యర్థులు కూడా చాలా సందర్భాలు చెప్పారు. ఒకటి మాత్రమే వేయాలి అంటే సిగ్నేచర్ చేయడం కానీ ఇతర రాతలు రాయదని చెప్పి ఒకవైపు మీడియా ద్వారా అధికారులు ప్రచారం చేశారు. మేము కూడా చెప్పినప్పుడు కూడా ఆ విధంగా చేయడం వల్ల ఒక తప్పుడు సంకేతాలు సమాజంలో కూడా పోయినాయి. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఇటువంటి జరగకుండా చూడాల్సి చూడాల్సిన బాధ్యత మేధావి వర్గం మీద ఉంది.
పత్రిక పత్రికా మిత్రులందరికీ నమస్కారం. ఈ విజయం మా బీజేపీ పార్టీ. నేను బీజేపీలో జాయిన్ కావడం కూడా మోడీ గారి ఇంప్రెషన్, వారి ఇన్స్పిరేషన్తో నేను జాయిన్ అయ్యాను. అప్పటి నుంచి కూడా బీజేపీ పార్టీలో తర్వాత పనిచేస్తూ వచ్చాను. తర్వాత ఈ విజయం వెనుక నాకు పార్టీ సీట్ ఇచ్చినందుకు కిషన్ రెడ్డి గారికి, ప్రెసిడెంట్ గారికి, తర్వాత కేంద్ర పార్టీ పెద్దలకు, సంజయ్ అన్న గారికి, ఆల్ ఎమ్మెల్యేస్కు, ఎంపీస్కు, తర్వాత తపస్సు నాకు సపోర్ట్ చేసినందుకు తపస్సుకు, తర్వాత ముఖ్యంగా టీచర్లు అందరూ కూడా మేము నేను చెప్పింది పార్టీ తరఫున అన్ని మీటింగ్స్ లో చెప్పాను.
గట్టిగా మాట్లాడు.
మీకు టీచర్స్కి ఏమన్నా ఎవరన్నా చేశారంటే బీజేపీ నాయకులు త్రీ వన్ సెవెన్ కింద సంజయ్ అన్న గారు జైలుకి వెళ్లారు. తర్వాత పార్టీ వర్కర్స్ కూడా చాలా ఇబ్బంది పడ్డారు. టీచర్ అందరూ కూడా చాలా ఇబ్బంది పరిస్థితిలో ఉండే త్రీ వన్ సెవెన్ తోని. నేను ప్రచారంలో తిరుగుతుంటప్పుడు కూడా ఒక్కొక్కరు ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ ఫిఫ్టీ కిలోమీటర్స్ ప్రయాణం చేయాల్సి వస్తుండే. కాబట్టి అది కాకుండా ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. తర్వాత ఇప్పుడు అన్నగారు చెప్పినట్టుగా మిగతా ఇష్యూస్ అన్ని కూడా మేము మాట్లాడతాము. అయితే మా ఈ విజయం నేను మా పార్టీకి అంకితం చేస్తున్నాను. అలా కిషన్ రెడ్డి గారు, ప్రెసిడెంట్ గారు, సంజయ్ అన్న గారు, all M Ps, M L As, all B J P state presidents, తర్వాత ప్రతి మన మండల్ ప్రెసిడెంట్స్ ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేశారు. ముఖ్యంగా తపస్సు సభ్యులందరూ కూడా presidents, secretaries, district president secretaries, తర్వాత అందరు టీచర్స్ కూడా నేను ఈ విజయాన్ని అంకితం చేస్తున్నాను. తర్వాత నేను కంటిన్యూస్ గా టీచర్స్ సమస్యల పట్ల పోరుతా పోరాడతా. నేను తర్వాత మా బీజేపీ పార్టీ తర్వాత మా తపస్సు సపోర్ట్ తీసుకొని టీచర్స్ వెంటనే ఉంటారని కోరుకుంటూ ఈ విజయం వెనుక ప్రతి ఒక్కరికి నాకు గెలిపించిన ప్రతి ప్రతి ఒక్కరికి నేను నమస్కరిస్తున్నాను తెలుగు ప్రజలకు. కాబట్టి
మరి మా తపస్సు మా తపస్సు రాష్ట్ర అధ్యక్షుడు అన్న హనుమంతరావు గారు.
మీరు మొదటి ప్రాధాన్యత అలా అదే మీరు మొదటి ప్రాధాన్యత ఓటుతో గెలిచారు కదా, మీ మొదటి ప్రాధాన్యత దేనికి ఉంటుంది టీచర్ల పరంగా?
టీచర్ పరంగా టీచర్ సమస్యలు అన్నింటి మీద ఉంటుంది.
కరెక్ట్.
అందులో three one seven first priority. తర్వాత ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి టీచర్లు. ఆ సమస్యలు అన్ని వాళ్ళతోనే టైం టు టైం డిస్కస్ చేసి తపస్సు పార్టీ తరఫున సపోర్ట్ తీసుకుని కొట్లాడుతాం.
తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర అధ్యక్షుని హనుమంతరావుని, బీజేపీ అభ్యర్థి, తపస్ బలపరిచిన అభ్యర్థి, మరి వివిధ సంఘాలు కూడా బలపరిచి మద్దతు ఇచ్చినటువంటి ప్రతి సంఘ బాధ్యులందరూ కూడా, ఈ విజయంలో పాల్గొన్నటువంటి ప్రతి ఉపాధ్యాయునికి, మరి ఓటు వేసినటువంటి ప్రతి సోదరి సోదరిమణులందరూ కూడా రాష్ట్ర శాఖ తరపున ధన్యవాదాలు చెప్తూ, అన్న సంజయ్ అన్న ఒకటే మాట అన్నాడు, ఉపాధ్యాయ సమస్యలపైన పోరాడేటువంటి ఎటువంటి రాజకీయ సంబంధం లేనటువంటి సంఘం ఏదైనా ఉందంటే అది తపస్సు. ధన్యవాదాలన్న. ఆ తపస్సుకు సంబంధించినటువంటి ఉపాధ్యాయ సమస్యలు గౌరవ ఎమ్మెల్సీ కొమరయ్య ద్వారా ఖచ్చితంగా సాధించేటువంటిది. అదేవిధంగా బీజేపీ మద్దతు అనేటువంటిది సమస్యలు ఉన్నప్పుడు బీజేపీ ఉంటది కాబట్టి మేము అదే మద్దతు ఇచ్చినాం కాబట్టి ఖచ్చితంగా కొమరయ్య ద్వారా ఉపాధ్యాయ సమస్యలు అనేకం ఉన్నాయి. త్రీ వన్ సెవెన్ ఉండొచ్చు, పీఆర్సీ ఉండొచ్చు, డిఏ ఉండొచ్చు, ఇంకా రకరకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి, పెండింగ్ బిల్స్ కూడా ఉన్నాయి, ప్రమోషన్స్ ఉన్నాయి, అనేక సమస్యలు ఉన్నాయి, అనేక యొక్క మేనేజ్మెంట్స్ ఉన్నాయి. వీటిని అన్నిటిని క్షుణ్ణంగా అధ్యయనం చేసి పరిశీలించి ఆ తర్వాత శాసన మండలిలో చర్చించి ఒక విద్యలో ఒక మార్పు తీసుకురావడానికి ప్రయత్నం చేసినటువంటి పూర్తి విశ్వాసం కొమరయ్య సార్ మీద ఉంది, అదేగా బీజేపీ పార్టీ పైన కూడా ఉంది. కాబట్టి మరి మీ అందరూ కూడా మరొకసారి రాష్ట్ర శాఖ తరఫున ధన్యవాదాలు. జై హింద్, భారత్ మాత.